తెలుగు భాషను సంరక్షించడం కోసమే వాగ్దేవి కళాపీఠం పనిచేస్తుందని గిన్నిస్ బుక్ ఆఫ్ పట్టాగ్రహీత, త్రికాల జ్ఞాన విభూషణ, వాస్తు వల్లభ గానుగులు యుగంధరాచార్య అన్నారు. తెలుగు భాష కోసం నేటికి ఎంతో మంది కవులు పనిచేస్తున్నారని చెప్పారు. వారందరినీ ఒక తాటిపైకి తీసుకువచ్చేందుకు తాము కృషి చేస్తున్నామని చెప్పారు.
వాగ్దేవి కళాపీఠం 3వ వార్షికోత్సవం గాంధీనగర్ నందలి ప్రెస్ క్లబ్ నందు జరిగింది. వార్షికోత్సవం సందర్భంగా గిన్నిస్ బుక్ పట్టాగ్రహీత, త్రికాల జ్ఞాన విభూషణ, వాస్తు వల్లభ గానుగుల యుగంధరాచార్య ఆధ్వర్యంలో కవి సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బ్రహ్మశ్రీ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్, తెలుగు పండితులు పరాశ్రం వెంకటరామణాచార్యులు, కళారత్న జీవి పూర్ణచంద్, పామర్రు డిగ్రీ కళాశాల తెలుగు భాషోపన్యాసకులు శేషుకుమార్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కవి సమ్మేళనం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సాగింది. అనంతరం సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గానుగుల యుగంధరాచార్య మాట్లాడుతూ తాము నిర్వహించిన కవి సమ్మేళనంలో ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి కవులు విచ్చేశారని చెప్పారు. ఈ కవి సమ్మేళనం ముఖ్య ఉద్దేశం తెలుగు భాషను సంరక్షించడమేనని పేర్కొన్నారు. రాబోయే తరాలకు తెలుగు భాష ప్రాముఖ్యతను తెలియజేయడమే తమ లక్ష్యమని చెప్పారు. నేటి కాలంలో రోజురోజుకు తెలుగు భాష అడుగంటిపోతుందని, ఈ కాలంలోనూ తెలుగు భాష అభివృద్ధి కోసం ఎంతో మంది కవులు కృషి చేస్తున్నారని చెప్పారు. వారందరినీ ఒకతాటిపైకి తీసుకువచ్చేందుకు వాగ్దేవి కళాపీఠం పనిచేస్తోందని చెప్పారు.
వాగ్దేవ్యై నమః. వాగ్దేవి కళాపీఠం ఏర్పడి 3 వసంతాలు పూర్తి చేస్తున్నటువంటి శుభతరుణంలో ఈరోజు విజయవాడలో తృతీయ వార్షికోత్సవ కవి సమ్మేళనాన్ని ఏర్పరిచాం. ఈ కవి సమ్మేళనానికి ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి కవులు తరలివచ్చారు. 50 మంది కవులతో ఈరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు కవి సమ్మేళనం నిర్వహించాం. ఈ కవి సమ్మేళనంలో పద్య కవులు, వచన కవులు కూడా పాల్గొన్నారు. 4 గంటలకి కవి సమ్మేళన ముగింపు సభ ప్రారంభించాం. ఈ ముగింపు సభకి మా గురుదేవులైనటువంటి పరాశరం వెంకటరమణాచార్యులు గారు, మా గురువులు పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు, డాక్టర్ పూర్ణచంద్ర గారు, శేష్ కుమార్ గారు విచ్చేసి వారి యొక్క అమూల్యమైన సందేశాలను అందించారు. ఈ కవి సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటి అంటే మన తెలుగు భాషని కాపాడడం, మన తెలుగు భాషని రాబోయే తరాలకి అందించటమే ముఖ్య ఉద్దేశం.
ప్రపంచంలో అనేక ఖండాల్లో అచ్చ తెలుగు అవధానము మొదలైనటువంటి కార్యక్రమాల ద్వారా తెలుగు భాష వ్యాప్తి కోసం యథాశక్తి కృషి చేస్తున్నాను. ఇక్కడ వాగ్దేవి కళాపీఠం తృతీయ వార్షికోత్సవం గానుగుల యుగంధరాచారి మా ఆత్మీయ మిత్రుడు, శిష్యుడు, అతడు చేస్తున్నటువంటి కృషి నాలుగు రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ ఉన్నటువంటి ఎంతోమంది కవులు, కవయిత్రులు ఈనాడు ఇక్కడ సమావేశమై అద్భుతమైనటువంటి కవి సమ్మేళనం పొద్దు నుంచి సాయంకాలం వరకు జరగటము, ఆ తర్వాత ఈ సదస్సు ముగింపు సభ కూడా జరగటం, అందరూ ఉండి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం అనేది తెలుగు భాష యొక్క అభివృద్ధి కోసం, తెలుగు కవిత్వము యొక్క భావి భవిష్యత్తులో ఏమవుతుంది అనే దానికి రాబోయే తరానికి పిల్లలకు తెలియజేయడానికి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ కూడా దీంట్లో సంభాషించుకోవటం జరిగింది.